గాజులపల్లి అభివృద్ధికి ముఖ్య కారణం కొండా మధుసూదన్ రెడ్డి, srisailam ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అని మేనగ నారాయణ అన్నారు. srisailam నియోజకవర్గంలో మళ్లీ వైసీపీ జెండానే ఎగిరేలా చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మాకు ఏ కష్టం వచ్చినా ముందుంటారని, మాకు అండగా నిలిచిన ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకుంటామన్నారు.
నమస్తే అన్న.
నమస్తే, నా పేరు నారాయణ, గాజులపల్లె గ్రామం, మహానంది మండలం.
అన్న మీ పేరు అన్న? అన్న మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా?
శిల్పా చక్రపాణి రెడ్డి గారు.
అన్న అన్న శిల్పా చక్రపాణి సార్ గారి ప్ర- అభివృద్ధి ఎలా ఉందన్న?
శిల్పా చక్రపాణి అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. గాజులపల్లెకు రెండు వాటర్ ట్యాంకులు ఇచ్చాడు, డ్రైనేజీలు, సైడ్ కాలువలు, తర్వాత సీసీ రోడ్లు, తర్వాత మాకు గుడికి విరాళం ఒక ఆరు లక్షలు ఇచ్చారు. తర్వాత సుంకులమ్మ గుడికి అని ఒక యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఒక అబ్బాయికి ఒక నాలుగు లక్షలు అవసరం అంటే నాలుగు లక్షలు అవసరం అంటే ఎమ్మడే ఆ ఆపరేషన్ కావాల్సిన డాక్టర్తో మాట్లాడి ఎమ్మడే ఎమ్మడే చేయించి డాక్టర్లతో మాట్లాడి ఎమ్మడే చేయించాడు. ఆ చక్రపాణి అన్న మేము ఎప్పటికీ మర్చిపోలేము. Any time twenty four hours ఎప్పుడు ఫోన్ చేసినా అన్న ఎప్పుడైనా కానీ ఫోన్ ఎత్తాడు అనకూడదు, ఎప్పుడైనా స్పందిస్తాడు. వాళ్ళు లీడర్లే కావాలా వాళ్ళే కావాలని అవసరం లేదు, ఎప్పుడైనా ఎత్తాను. మా అదృష్టం ఏంటంటే మేము ఎప్పుడు ఫోన్ చేసినా అన్న ఎత్తడము. మా మా ఊరికి మధుసూదన్ రెడ్డి గారు ఉండడం మా అదృష్టము. మధుసూదన్ రెడ్డి మధుసూదన్ రెడ్డి గారి వల్ల మాకు బాగా అభివృద్ధి జరిగింది. ట్యాంకులు కానీ డ్రైనేజీలు కానీ ఏదైనా అవసరం ఉంటే అన్నగుత ఎమ్మెల్యే గారు ఎట్ట పలుకుతారు అట్ట పలుకుతారు. మేము ఏదైనా మధుసూదన్ రెడ్డి గారికి చెప్పడం వల్ల ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే ఎమ్మడే స్పందించి అన్న చెప్పిన దానికి నిధులు ఇవ్వడం వల్ల అన్న అన్నగుత సహకరించడం వల్ల ఎమ్మెల్యే గారు మా ఊరి బాగా అభివృద్ధి అయింది. దీని గుండా మాకు శిల్పా చక్రపాణి రెడ్డి గారిని ఎప్పుడూ మర్చిపోలేము. అన్నకు మాకు చేసిన మేలు మరవక మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని, అన్న కోసం సాయశక్తులా కష్టపడతామని, అన్న కోసం ప్రాణాలు ఇయ్యడానికైనా సిద్ధంగా ఉన్నామని కోరుతున్నాం.
అన్న ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వచ్చినా కానీ ఇస్తామంటున్నారు కదన్న, మీ అభిప్రాయం దీనిపైన ఏమంటారు?
ఏంటివి తెలుగుదేశం వాళ్ళు ఇస్తారంటారు?
అంటే ఇప్పుడు జగన్ ఇచ్చే పథకాల కంటే మేము ఇంకా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అయినా కానీ పొద్దున్న లేచి వాలంటీర్లకు వాలంటీర్లు పంపించి ఒక పింఛన్లు కానీ ఏదైనా సరే పథకాలు ఇంటింటి దగ్గరకు వచ్చి వాళ్ళకి చేసినంతే వంద రేటు మేము చేస్తామంటున్నారు. దీనిపై మీరేమంటారు?
అప్పుడు ఆ పద్నాలుగేళ్ళు ఆయన సీఎం ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఏం లేదు. కరోనా టైంలో శిల్పా చక్రపాణి వాడు గ్రామ గ్రామం తిరిగారు, శానిటైజర్లని అవని ఇవని తిరిగి ఎక్కడెక్కడ ఊర్లకు ఆయన కరోనా వచ్చినా కూడా లెక్క చేయకుండా వచ్చి మాస్కులు పంచి అవి పంచి చేసినారు. ఆ పొద్దు కాలంలో టీడీపీ వాళ్ళు ఎక్కడ పోయారు? టీడీపీ వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారా? హైదరాబాద్ నుంచి తిరగకుండా ఇంటికి వెళ్ళి కూడా వచ్చిన పాప దాఖలాలు లేవు. శిల్పా చక్రపాణి రెడ్డి గారే రెండు సార్లు మూడు సార్లు కరోనా వచ్చినా ఆయన వచ్చి గ్రామాల ప్రతి గ్రామంలో శానిటైజర్ కానీ వచ్చి మాస్కులు ఇవ్వడం కానీ ఆయన ప్రాణాన్ని తెగించి వచ్చి చేసినారు కాబట్టి శిల్పా చక్రపాణి రెడ్డిని మర్చిపోలేకుండా
అంటే ఇప్పుడు పథకాలన్నీ అందాయన్న అందరికీ, జ- ప్రజలందరికీ?
ప్రతి వాళ్ళకు పథకాలు అందినాయి కాబట్టి అమ్మఒడి కానీ మామూలుగా పొదుపు మహిళలకు ఆసరా కానీ ప్రతి వాళ్ళకు అందినాయి కాబట్టి కదా ఈ ఆర్బీకేలు కానీ సచివాలయాలు కానీ ఉండేటివి ప్రతిదీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఏదైనా అప్పుడు ఏదో కావాలంటే డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ కావాలంటే మహానంది పోయి అక్కడ పోయి తిప్పలు పడేటోళ్ళం. ఇప్పుడు మాకు సచివాలయం ఉండడం వల్ల ఊర్లోనే అభివృద్ధి బాగుంది కాబట్టి పోయి చెప్పడం వల్లనే ఉండే సచివాలయం సిబ్బంది స్పందించి ఎమ్మడే ఒక వన్ టూ డేస్లో ఇచ్చి.